పొద్దున్న పొద్దున్నే మంచు కురిసే వేళ పక్షులు కిలకిలారావాలతో ఇలా మన వీడియో సాగుతుంది.
గువ్వ చూడండి ఎలా అరుస్తుందో.
చూడండి అందంగా ఆహ్లాదంగా.
ఇక్కడ కూర్చొని ఇంకెక్కడి నుంచో ఇంకో దాన్ని పిలుస్తోంది. ఎక్కువ ఉండేవి తగ్గిపోయినాయి, అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాయి. వీడియోకి దొరకవు, ఈరోజు దొరికింది.
అవి గువ్వల మాట. రెండు వచ్చాయి, ఒకటి ఇక్కడ వాలింది, ఒకటి మామిడి చెట్టు కొమ్మ మీద ఉంది. అవి అరుస్తున్నాయి చూస్తారా ఎంత బాగుంటాయో, నాకు చాలా ఇష్టం. వీడియో తీద్దామంటే దొరకవు, అందుకని మొక్కల చాటుని ఇలా దాగుని దాక్కుని వీడియోలు తీస్తున్నాను అనమాట. అట్లకి ఇక్కడ కరెంట్ స్తంభం మీద ఒకటి వాలింది, మామిడి చెట్టు కొమ్మల్లో ఒకటి కూర్చుంది. దగ్గరికి వెళ్ళి తీద్దామంటే ఎగిరిపోతాయి ఇవి వచ్చి పక్షులన్నీ అంతే. దగ్గరికి వెళ్ళి ఎంత బాగుంటాయో దగ్గరికి వెళ్ళి తీసే లోపల ఎగిరిపోతాయి. రామచిలుకలు కూడా చాలా రోజుల తర్వాత వచ్చాయి. ఇలా మనిషిని చూసేసరికి ఎగిరిపోతుంటాయి అన్నమాట. ఇంతకుముందు పొలంలో వరిచేను పండి తెచ్చి ఇంటి దగ్గర కుప్పలు పట్టి అలా ఇలా గుత్తు గుత్తులు కట్టి అలా కట్టేవాళ్ళు. అప్పుడు ఎక్కువ వచ్చేవి అన్నమాట. మళ్ళీ మామిడిపళ్ళ సీజన్లో వస్తాయి. ఈ లోపల చాలా రోజుల తర్వాత వచ్చాయి. సరదాగా వీడియో తీద్దామని వెళ్ళేసరికి తుర్రుమన్నాయి, ఏదో దొరికాయి. <laughs> చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇలాగా వీటికి వీడియో తీస్తుంటే ఆవులు వాములు గట్టు మీద కొంగ ఏవో కడుపు నిండా ఏవో దొరికిన కాడికి తినేసింది. మంచు పడింది కదా, చల్లగా తడిసింది. వచ్చి ఇక్కడ కూర్చొని చక్కగా తుడుచుకుంటుంది తడంతా. చూడండి ఎంత హ్యాపీగా ప్రశాంతంగా హాయిగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఇలా నేను ప్రకృతిలో కనిపించేవన్నీ నేను అప్పుడప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, బోర్ ఫీల్ అవ్వకండి, మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎంత బాగుంటాయో కదా, ఇలా చూసే కొద్దీ మనకి హాయిగా అనిపిస్తాయి. ఈరోజు మన వీడియో చాలా బాగుంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన చామంతి తోట. ఈ చామంతి తోట ఎక్కడో అనుకుంటున్నారా? ఇది మన గార్డెన్లోనే. ఎప్పటి నుంచో అనుకున్న కళ ఇప్పటికి నెరవేరింది. నేను ఇలా ఒకే చోట ఇన్ని ఎక్కువ వేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికయ్యింది. చాలా బాగా పూసాయి, కాకపోతే ప్రస్తుతానికి ఏ పురుగులు లేవు, చాలా అందంగా ఉన్నాయి. నేను 3 రంగులు వేసాను, కాకపోతే ఒక రంగే వచ్చింది. అయినా కూడా ఎంతో అందంగా ఉంది కదా. పుయ్యగానే ఇలా రెడ్గా ఉంటుంది, తర్వాత ఇలా ఎల్లోగా అయిపోతుంది. లేదు అంటే ఇది వేరు ఇది వేరు, నాకు అంత కన్ఫ్యూజ్గా ఉంది. ఇది మెరూన్ వచ్చింది, ఇది ఎల్లో వచ్చింది. నేను 3 రంగులు వేసాను, మెరూను, ఎల్లో, వైట్ వేసాను. అంతా ఒకేలా ఉంది, అయినా అందంగానే ఉంది, బాగుంది కదా. హైబ్రిడ్ అయితే అసలు ఇన్ని పువ్వులు ఇన్ని రోజులైతే రావు. ఇది లాస్ట్ ఇయర్ది, అప్పుడు బాగా పూసింది, ఇప్పటి వరకు బతుకుంది. కానీ ఇంకా చాలా రోజులు మనం జాగ్రత్తగా చూసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. హైబ్రిడ్ వేసిన వెంటనే పువ్వులు పూసేసి చచ్చిపోతున్నాయి. దేశవాళీవి మనం కాపాడుకోవాలి కూడా, వీలైనంత మటుకు అందరూ వేయండి. నేను ఇంకా నెక్స్ట్ కలర్స్ సేకరించి నెక్స్ట్ ఇయర్కి ఇంకో బ్యాచ్ వేద్దాం అటు సైడు మిగతా కలర్స్. బాగుంది కదా. ఇప్పుడు నేను వీటిని 2-3 క్లిప్పుల కింద తీసి ఉంచాను, మొగ్గల్లో ఉన్నప్పుడు, పువ్వుల్లో ఉన్నప్పుడు దగ్గర నుంచి అలాగా అవన్నీ యాడ్ చేస్తాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
చిన్న చిన్న మొగ్గలుగా ఉన్నప్పుడు చూడండి, అంటే నాకు ఇవి ఎప్పటి నుంచో ఉంది మనసులో ఇలా పెంచాలని. ఇన్నాళ్ళకి అవి వచ్చేసరికి ఆనందంగా అనిపించి అన్ని క్లిప్పులు తీసి ఉంచుకున్నాను అనమాట ఒక వీడియో చేద్దామని. ఈ మొగ్గలుగా ఉన్నప్పుడు చూడండి, మొగ్గలు కూడా ఎంతో బాగున్నాయి కదా, అందంగా బాగా సెట్ అయ్యాయి. ఎందుకంటే అక్కడ సాయిల్ బాగా ఎక్కువ గెత్తం వేసి టమాటా వంకాయ వేద్దామని చెప్పి ఆ రెండు తొట్టుల్లో ఎక్కువ గెత్తం 2-3 సార్లు వేయించి మళ్ళీ కింద మీద గొప్పులు తవ్వించేసి అలా రెడీ చేసి ఉంచాను అనమాట కాయగూర మొక్కలకని. ఇంక ఇక్కడ కాయగూర మొక్కలు వేసేదానికి బాగాలేదని చెప్పి చామంతులన్నీ తెచ్చి వేసేసాను. అందుకని బాగా సత్తుగా ఉండడం మూలానేమో ఇంత బాగా వచ్చి ఇంత బాగా పూసాయి. చూడండి ఎంత బాగున్నాయో. మూడు రంగులు నేను వేసిన మూడు రంగులు వచ్చుంటే ఇంకా బాగుండేమో కదా. అయినా కూడా ఎంతో అందంగా ఉన్నాయి. ఈ మొగ్గలేమో డార్క్ మెరూన్లో ఉన్నాయి. అలా పువ్వు విచ్చుకునేసరికి కలర్ మారుతుంది కొంచెం కొంచెం. ఎంత బాగున్నాయి ఇక్కడ, ఎంత బాగుంది చూడండి. ఇక్కడ హైబ్రిడ్ మొక్కలు కూడా రెండు వేసాను, బతుకుతాయేమో చూద్దామని. మరి ఆ ఇరుకుల్లో అవి ఉన్నాయో లేవో ఏంటో తెలీదు. ఇవి పొడవుగా అయిపోయాయి, పొట్టిగా ఉంటాయి కదా. కార్నర్లో వేసాను లాస్ట్ ఇయర్వి హైబ్రిడ్వి. మేబీ లేవేమో, కనిపించవు. కాకపోతే వీటికి ఏమీ సత్తుకేమి వేయడానికి కూడా నాకు వీలు కానంతగా వచ్చేసాయి. పేడ వాటర్లో కలిపి ఆ వాటరు వేయండి అని ఎవరో కామెంట్ పెట్టారు. బాగుంది ఐడియా అనుకున్నాను, కానీ అది కూడా అవ్వట్లేదు. కానీ ఏదో ఒకటి ఇవ్వాలి పాపం వాటికి, లేకపోతే సత్తు సరిపోదు. చూడండి ఇంకెంత బాగున్నాయి కదా, ఎక్కడో ఉన్న ఫీలింగ్ వస్తుంది. అవతల తొట్టులో కూడా వేసేయాల్సిందిలే అనుకున్నా. కాకపోతే ఇప్పుడు అందులో బొబ్బ చెట్లు ఉన్నాయి. ఆ బొబ్బ చెట్లు అయ్యే వరకు అవతల తొట్టులో పెద్దగా ఏం వేయడానికి అవ్వదు. కాస్మోస్ వేద్దాం అనుకుంటున్నాను విత్తనాలు తీసుకొచ్చి. కింద పువ్వులు ఉంటాయి, మీద పపాయ ఉంటుంది కదా. పపాయ చెట్లు అప్పుడే కాపు స్టార్ట్ అయిపోయింది. షార్ట్ వీడియో పెట్టాను కదా, ఎంత ముద్దుగా ఉన్నాయో తెలుసా. రెండేసి అడుగులు పపాయ చెట్లు కాసేస్తుంటే భలేగా ఉంటుంది కదా చూడడానికి. చూడండి ఎంత బాగున్నాయో, మీకు హ్యాపీగా అనిపిస్తుందా? ఇవి పూర్తిగా విచ్చుకున్నాకమాట, అంటే ఒక దగ్గరే విచ్చుకున్నాయి, మిగతా అన్నీ ఇంకా విచ్చుకోలేదు. అప్పుడు మళ్ళీ వీడియో తీసి పెట్టేస్తానులేండి, చూద్దురు కానీ. ఓకేనా? ప్రస్తుతానికైతే ఇలా సాగింది ఈ చామంతి తోట వీడియో. భలే ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఫైనలీ ఇది మాట మన చామంతి తోట వీడియో. ఇంకపోతే ఇక్కడ చూడండి,
ఇక్కడ క్రోటన్స్ మొక్కకి పళ్ళు వచ్చాయి. ఎంత బాగున్నాయో నిజంగా. ఇవి మనకి ఒక పగడాల్లాగా ఉన్నాయి. ఇవి మనకి పగడాల్లాగా గుచ్చుకోవడానికి యూజ్ అయితే ఎంత బాగున్నావు అసలు. ఈ రంగు అసలు సృష్టిని ఎలా వర్ణించాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంత అందమైన రంగు ఎంత బాగుందో. మీకు మళ్ళీ మీకు ఇక్కడ పక్కన చూపిస్తున్నాను చూడండి. ఇవే ఈ కాయలే ఇక్కడ చూపించేవి. ఎంత బాగున్నాయో. అన్నిటికీ ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఇలాగ కాడలు వచ్చి పువ్వులు వచ్చి వాటికి పళ్ళు రకరకాలుగా భలే వస్తాయి. ఒకసారి చాలా రోజుల కిందట నేను మీకు ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఒక ఇలాగా గుర్తొచ్చి ఇలా పువ్వులు వచ్చాయి. ఈ మొక్కవే ఎంత బాగుంటాయో ఇవి. ఇంక ఈ వింటర్లో భలే ఉంటాయి ఈ క్రోటన్స్ మొక్కలు.
చూసారా ఎంత బాగున్నాయి కదా, భలే ఉన్నాయి. వర్ణించడానికి మాటలే లేవు, ఎంత బాగున్నాయి. మనం మెడలో గుచ్చుకోవడానికి ఈ పూసల్లా రెడీ అయిపోతే ఎంత బాగున్నా అనిపిస్తుంది. ఇంక ఇలా వస్తూ ఉంటే ఆ డోర్ ఓపెన్ చేసి ఉంచారు అక్కడ, ఆ షెడ్ డోరు. బుజ్జి బుజ్జి గొర్రె పిల్లలన్నీ పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టుకు వచ్చేసాయి. అన్నీ చాలా ఉన్నాయి బుజ్జి బుజ్జి పిల్లలు. సరే వీడియో తీద్దామని వెళ్ళేసరికి నన్ను చూసి పారిపోయి ఇంకా దగ్గరికి వస్తాయేమో అనుకున్నాను. బుజ్జి బుజ్జి పిల్లలే కానీ చూడగానే పరిగెట్టి పరిగెట్టి పారిపోయమాట షెడ్లోకి. మళ్ళీ అక్కడ ఒక కార్నర్లో అన్నీ ఓ దగ్గర ఒక చోట నించున్నాయన్నమాట. సరే ఇంకా అది <clears throat> మళ్ళీ పిలిచి చూశాను వస్తాయేమోనని, రాలేదు. సరేలే వాటికి తీద్దాం, ఎంత బాగున్నాయో అన్నీ చాలా ఉన్నాయి కానీ ఇటు రావు మాట, అటు ఎటో ఉంటాయి. వీడియోకి చిక్కవు నాకు ఎంత ఇష్టమో పట్టుకోవాలనిపించింది కానీ దొరకవు. దూరం నుంచి ఈ క్లిప్ తీశాను. <laughs> చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి కదా, గెంతుతూ ఉంటాయి అలా వచ్చి కళ్ళల్లో. నేను వాటిని చూడకంట గేట్ చాటుని దాక్కుని దాక్కుని తీసాను ఈ వీడియో. భలే ఉన్నాయి కదా. మళ్ళీ పరిగెట్టి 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 వెళ్ళిపోయి అక్కడికి.
ఆనపకాయ చూస్తున్నారా? ఇక్కడ ఒక ఆనపకాయ ఉంది. ఈరోజు దీన్ని హార్వెస్ట్ చేస్తాను. కాకపోతే పాదు ఎందుకో బాగా వాడిపోయింది. ఏమైందో డ్రమ్ములో ఒకటే మిగిలింది పాదు. వచ్చిన పింజలన్నీ మురిగిపోతున్నాయి, పాదు కూడా వాడింది. చూడాలి ఏమైందో దానికి. ముందు ఆకులు తీసేద్దాం. ఆకులుంటే పురుగులు దీనికి లేవు. బట్ ఏంటంటే పింజలన్నీ ఇగో వీడియో దూరంగా పెట్టాను, కనిపిస్తుందో లేదో. ఇక్కడ బ్లాక్గా అయిపోయింది కదా, ఇలా అయిపోతున్నాయి. ఒకటైతే బాగుంది, అందుతుందా? ఓకే అందుతుంది. కొంచెం కిందకి లాగాను, లేతగా ఉంది, ఇప్పుడే కోసేసుకుంటే బాగుంది లేతగా. నాకు ఒక కొత్త రకం కూర చెప్పారు మా అక్కయ్య, అది చేసి చూస్తాను దీంతో.
వీలైతే ఆ కూర కూడా ఎలా చేశానో చెప్తాను. కొత్త రకం, ఫస్ట్ టైం విన్నా అనమాట కూర. ఓకేనా? ఈరోజు ఇది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఉంటానండి. బాయ్. మీ దాట్ల సరస్వతి.